ఏ ప్రవక్త అయినా ఏ దైవజనుడైనా మీకు గనక చెడు జరిగిద్దని చెప్తే దాన్ని మార్చుకునే అధికారం మీకు ఉంది. నేనే మీకు పలానా కీడు మీ ఇంట్లో జరగబోతుందని చెప్పాను అనుకోండి, సపోజ్ చెప్పను కానీ చెప్పాను అనుకోండి, భయపడిపోయి టెన్షన్ పడిపోయి కంగారు పడుతున్న అవసరం, దాన్ని మార్చుకునే అధికారం ఎక్కడుంది? మీ ప్రార్థనలో ఉంది. అది కొట్టివేయబడినట్లు మీరు ఏం చేయొచ్చు? ప్రార్థన చేయాలా? ప్రార్థన చేస్తే మారిద్దా? హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిర్ణయించిన మరణ శాసనం మారిపోయింది. చాలా సార్లు మనం అనుకుంటాం ఇది రాసుంటే ఎవడు తప్పించగలడని. రాసి లేదు అక్కడ. నిర్ణయించబడిన సైతం మార్చగలిగిన సామర్థ్యం దేనిలో ఉందంటే ప్రార్థనలో ఉంది. అందుకే మనం ఈరోజు ప్రార్థన నిర్లక్ష్యం చేయకూడదు. అందుకే ఈరోజు మనం ప్రతిదినం ప్రార్థన చేయడం మానకూడదు. ఇక్కడ చూడండి, నెబుకద్నెజరుకి ఏమి చెయ్యొచ్చో ఆ శోధనను అనుభవించకుండా ఏం చెయ్యాలో ఇక్కడ స్పష్టంగా చెబుతున్నాడు. నీకున్న క్షేమము అలాగే ఉండిద్ది, నీకేమి కాదయ్యా, నువ్వు ఇలా చెయ్యి అంటే దాన్ని పట్టించుకున్నాడా? పట్టించుకోవాలా? చాలా సార్లు మనం కూడా అంతే.